డేటింగ్ యాప్లను నమ్మితే నిలువున దగా పడాల్సిందే. ఈ విషయం ఎన్నిసార్లు రుజువైనా బాధితులు మాత్రం తగ్గడం లేదు. లక్షలు కోట్లలో సొమ్ము పోగొట్టుకుంటున్నారు. ఫేక్ ప్రొఫైల్స్ని నమ్మి కష్టార్జితాన్ని దారపోస్తున్నారు. నిజం తెలిసాక నెత్తినోరు బాదుకుంటున్నారు. ఇక్కడ బాధితుడు ఆరు పాయింట్ మూడు కోట్లు పోగొట్టుకున్నాడు. బాధితుడు దల్జిత్ సింగ్ నోయిడాకు చెందినవాడు. ఇతను ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న ఓ సంస్థకు డైరెక్టర్గా ఉన్నాడు. గతంలో విడాకులై ఒంటరిగా ఉన్న ఈయన ఓ డేటింగ్ యాప్లో ప్రొఫైల్ క్రియేట్ చేసి పార్ట్నర్ని వెతుక్కునే పనిలో పడ్డాడు. ఈ మధ్య అతనికి అనిత అనే పేరుతో ఓ మహిళ పరిచయమైంది. తనది హైదరాబాద్ అంటూ చెప్పుకొచ్చింది. ఇద్దరి మధ్య కొన్నాళ్ళు మాటలు కొనసాగాయి. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. దల్జిత్ తనని పూర్తిగా నమ్ముతున్నాడని గ్రహించిన అనిత తన స్కెచ్ ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టింది. ట్రెండింగ్ కంపెనీల్లో పెట్టుబడులు పెడితే స్వల్పకాలంలోనే పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించవచ్చని ఆశ చూపి మూడు వెబ్సైట్ల పేర్లను సూచించింది. ఆమె మాటలు నమ్మిన దల్జిత్ ఆయా కంపెనీలో మూడు పాయింట్ రెండు లక్షలు ఇన్వెస్ట్ చేశాడు. గంట వ్యవధిలోనే ఇరవై నాలుగు వేలు లాభం వచ్చింది. ఆ మొత్తాన్ని తన బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. దీంతో అనితపై అతడికి పూర్తి నమ్మకం కుదిరింది. ఆ తర్వాత ఆమె సలహా ఇవ్వడంతో తాను దాచుకున్న నాలుగు పాయింట్ ఐదు కోట్ల సేవింగ్స్తో పాటు మరో రెండు కోట్ల లోన్ కూడా తీసుకొని విడతల వారీగా మొత్తం ఆరు పాయింట్ ఐదు కోట్లు పెట్టుబడి పెట్టాడు. మళ్ళీ వాటిని తిరిగి తన ఖాతాలోకి మళ్లించేందుకు ప్రయత్నం చేస్తే సాధ్యం కాలేదు. పెట్టుబడిలో కేవలం ముప్పై శాతం మాత్రమే విత్డ్రా చేసేందుకు వీలుంటుందని మెసేజ్ వచ్చింది. ఏదో తేడాగా ఉందని జాగ్రత్త పడే ప్రయత్నం చేశాడు దల్జిత్ సింగ్. కానీ అప్పటికే జరగాల్సిన మోసం జరిగిపోయింది. ఎంత ప్రయత్నించినా విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లేకపోయింది. ఆ మూడు వెబ్సైట్లు డౌన్ అయిపోయాయి. దీంతో మోసపోయినట్లు గుర్తించిన Daljit Noida centre thirty six cyber crime police స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ దర్యాప్తులో అనిత ప్రొఫైల్ ఫేక్ అని తేలింది. కేసు నమోదు చేసుకొని పోలీసులు విచారణ మొదలుపెట్టారు. డేటింగ్ యాప్ని నమ్మి లక్షల కోట్లు పోగొట్టుకున్న వారి జాబితాలో ఇప్పుడు దల్జిత్ సింగ్ కూడా చేరారు.